కేసీపీ సిద్ధార్ధ ఆదర్శ్ రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూల్ నందు ఈరోజు 34th annual athletic మీట్ని జరపడం జరిగింది. ఈ స్కూలు 20 ఎకరాల ప్రాంగణంలో సువిశాలంగా ఉంటుంది. దీనిలో మేము తీసుకునే విద్యార్థులు కేవలము 650 మంది విద్యార్థులు మాత్రమే ఉంటారు. ప్రతిరోజు కూడా 2 గంటలు వీళ్ళు తమకిష్టమైన ఆటని ఆడుకుంటారు. దానికి మా పీఈటీస్ వాళ్ళకి తగినంత తర్ఫీదునిచ్చి వాళ్ళు district level, state level, national level వాళ్ళు పార్టిసిపేట్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పిరమిడ్స్ ద్వారా 200 మంది విద్యార్థులు తమ యొక్క ప్రావీణ్యాన్ని చూపించడం జరిగింది. ఇదంతా కూడా సిద్ధార్థ అకాడమీ వారు ఈ స్కూలు అన్ని రకాల్లో అభివృద్ధి చెందాలి అని, విద్యతో పాటు క్రీడలకు కూడా సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలి అని భావించి మేము ఏ రోజు ఏది అడిగినా కూడా ఆలోచించకుండా దీన్ని కంటిన్యూస్గా అభివృద్ధి చేస్తున్నారు. మరింతగా ఇది అభివృద్ధి చెంది విద్యార్థులు ఆ చదువుతో పాటు క్రీడల్లో కూడా ముందు ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాము. Thank you.
Siddhartha Adarsh residential public స్కూల్లో 34వ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి chief guest Sports Authority of Andhra Pradesh deputy director Shrimati Sunkara Venkataramani madam గారు, అలాగే అకాడమీ ప్రెసిడెంట్గా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ మల్లినేని రాజయ్య గారు, అలాగే జాయింట్ సెక్రటరీ శ్రీ నిమ్మగడ్డ లలిత్ ప్రసాద్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి నాగభూషణం గారు, అలాగే స్కూల్ కన్వీనర్ అయినటువంటి శ్రీమతి వీరపనేని శశికళ గారు, అలాగే అలుమ్నై సెక్రటరీగా ఉన్నటువంటి నేను డాక్టర్ తరుణ్ కాకాని. ఇక్కడ ఈరోజు అందరూ కూడా విచ్చేసి పిల్లలందరూ కూడా వాళ్ళ దేహదారుఢ్యంతో పాటు శారీరక సౌష్ఠవంతో పాటు వారందరూ కూడా మానసికంగా దృఢంగా తయారయ్యేందుకు గాను యోగా కానివ్వండి, అలాగే పిరమిడ్ బిల్డింగ్ కానివ్వండి, ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ చక్కటి ప్రదర్శనతో చేసి గెస్ట్ అందరినీ, అలాగే వారి తల్లిదండ్రుల ముందర కూడా వారి యొక్క ప్రతిభా పాటవాలని ప్రదర్శించేటువంటి మంచి అవకాశం దక్కింది. కాబట్టి గత 34 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఈ స్కూల్ని నడుపుతున్నందుకు మేనేజ్మెంట్ వారికి, అలాగే ఇప్పుడు గత 6-7 ఏళ్ళ నుంచి కన్వీనర్గా ఉన్నటువంటి శ్రీమతి శశికళ గారికి కూడా అలుమ్నై తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను, అలాగే శుభాకాంక్షలు కూడా. ఇక్కడే ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే అకాడమీ ప్రెసిడెంట్గా అయినటువంటి శ్రీ రాజయ్య గారు కూడా ఇదే వేదిక మీద నుంచి స్కూల్కి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా అందజేస్తామని చెప్పేసి మేడంకి తెలియజేయడం జరిగింది. దానికి కూడా మా అలుమ్నై అసోసియేషన్ తరపున సిల్వర్ జూబ్లీ పూర్తయింది ఈ సందర్భంగా. సో మా సిల్వర్ జూబ్లీ అల్యూమినై అసోసియేషన్ తరఫున కూడా ఆ మేడం గారికి, అలాగే ఆవిడ కూడా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ స్కూలు స్టేట్లోనే కాకుండా ఇండియాలో కూడా తప్పకుండా నెంబర్ 1 ర్యాంక్ సాధిస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం. కేవలం తల్లిదండ్రులకు అందరికీ చెప్పేది ఒకటే, కేవలం చదువు మాత్రమే కాకుండా ఆటలు అట్లాగే కరికులర్ యాక్టివిటీస్లో కూడా పాల్గొంటే మీ పిల్లలు కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. వారికి కూడా జీవితంలో మరింత ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాం. ధన్యవాదాలు.